హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే. గంగ హరించునది. ఏమి హరిస్తుంది అంటే పాపాల్ని హరిస్తుంది. అటువంటి పాపాల్ని హరించేటువంటి గంగకి జయము కలుగుగాక, జయము కలుగుగాక. ది ఈ నదీ స్నానములలో ఎవరైతే పుణ్యతీర్థాన్ని, పుణ్య నదీ తీర్థ స్నానాన్ని ఆచరిస్తారో వారందరికీ కూడా జయము కలుగుగాక. ఎవరైతే స్నానమాచరించడమే కాదు, ఎవరైతే గంగను చూస్తారో వారికి కూడా దివ్యమైనటువంటి ఫలములన్నీ కూడా కలుగుగాక, జయములన్నీ కూడా కలుగుగాక. హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే, మా గంగే.